Welcome to A one T V Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే,
రాజాం నియోజకవర్గం వంగర మండల కేంద్రంలో మండల పరిషత్ ప్రజా కార్యాలయంలో ఎంపీపీ సురేష్ ముఖర్జీ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేయడంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుండాలని పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారన్నారు.
అయితే ప్రతి ఒక్కరికి మెడికల్ విద్య కూడా అందుబాటులో ఉంటుంది. వాళ్ళకు కూడా ఇంతకుముందు మెడికల్ విద్యను ప్రతి ఒక్కరికి డబ్బు పెట్టలేము, అది సీట్ చదవలేము అనే ఒక ఇది ఉండేది.
కేంద్ర ప్రభుత్వంతో పోరాడి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా ఏడు వైద్య కళాశాలలు నిర్మాణం చేసుకున్నారన్నారు. కూటమి ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలలని పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేస్తామని చెప్పుకోవడం ఈ రాష్ట్ర ప్రజలకు మోసం చేయడమే అని తెలిపారు. వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం కాకుండా కోటి సంతకాల సేకరణతో పాటుగా ఏ రకమైన పోరాటాలకైనా సిద్ధంగా ఉండి అడ్డుకుంటామని సందర్భంగా వారు తెలిపారు.
మెడికల్ కాలేజీల కోసం ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు. మరి దాన్ని ఇంతకుముందు ఉన్నటువంటి వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రభుత్వం ఏ విధంగా మెడికల్ కాలేజీ రన్ చేసింది, ఇప్పుడు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచనలో ఉందో ఒక మీ అభిప్రాయం, ఒక వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మీ అభిప్రాయం, ఒక ప్రజా సర్పంచ్గా ఉన్నటువంటి మీ అభిప్రాయం తెలియచేయండి.
సర్పంచ్ అతను సర్పంచ్.
ఇంజనీరింగ్ విద్యలాగే మెడికల్ విద్య కూడా ప్రతి పేదవాడికి అందేటట్లు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు.
సార్ చెప్తాను, కాసేపు మాట్లాడతాను, చెప్తాను,
అవి కానీ పూర్తిగా కంప్లీట్ అయ్యే అయినట్టయితే ప్రతి ఒక్కరికి మెడికల్ విద్య కూడా అందుబాటులో ఉంటుంది.
నేను మాట్లాడతాను.
వాళ్ళకు కూడా ఇంతకుముందు మెడికల్ విద్యను ప్రతి ఒక్కరికి డబ్బు పెట్టలేము, అది సీట్ చదవలేము అనే ఒక ఇది ఉండేది. ఆ భయాందోళన పోయి ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఆ చదవగలడనే ఒక ధైర్యం కల్పించబడును. కానీ అది ప్రైవేట్ పరం చేసి దాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతులు చేతులు తెచ్చి మళ్ళీ పాత పద్ధతిలాగా సీట్లు కోటి రూపాయలు యాభై లక్షలు వేసి కొనుక్కోవడమే జరుగుతుంటుంది. ఇది ఇది దీన్ని మాత్రం పూర్తిగా కంప్లీట్గా వ్యతిరేకిస్తున్నాము. మెడికల్ అది ప్రైవేటీకరణని రద్దు చేయాలి, గవర్నమెంటే దాన్ని పూర్తి చేయాలి. ప్రతి ఒక్క పేదలకి మెడికల్ విద్య వైద్యం అందినట్లు కల్పించాలని చెప్పేసి మా విన్నపం.
Thank you sir. Sir, మీరు medical college, government medical college అని ప్రైవేట్ పరం చేస్తున్నారు కదా, మరి ఒక సర్పంచ్గా మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
ఈ మెడికల్ కాలేజ్ అనేటటువంటిది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు పదిహేడు కాలేజీలు ఆల్రెడీగా పూర్తయ్యాయి. దాన్ని ఇప్పుడు చేయాలి తప్పితే ప్రైవేటీకరణగా చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు కదా, ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయడం వల్ల ప్రభుత్వాన్ని ప్రభుత్వం తాలూకా ఒక ఉద్దేశం ఏమై ఉన్నది, తర్వాత ఇది ఉన్న ముందున్నటువంటి పరిస్థితుల్లోని ప్రజలకు ఏమైనా ఉపకారం కలుగుతుందా ఈ మెడికల్ ప్రైవేట్ పరం చేయడం వల్ల? మీరు అభిప్రాయం చెప్తారని చెప్పేసి అడుగుతున్నాను.
గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు చిత్తశుద్ధితో పనిచేసి ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలి. ముందంజలో ఉండాలని అనుకుంటే మరి ఈ రాష్ట్రానికి సంబంధించి పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీలు కావాలి. ఆ మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఏర్పాటు చేయాలని సదుద్దేశంతో వారు ఆ రోజు సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మరీ శాంక్షన్ చేయటం జరిగింది. అది కూడా ప్రభుత్వం యొక్క అనుమతితో, ప్రభుత్వం యొక్క సహకారంతో నిర్మించాలని చెప్పి వారు చిత్తశుద్ధితో పనిచేయటం, అందులో భాగంగానే సుమారుగా ఒక ఏడు వైద్య కళాశాలలు ఇప్పటికే నిర్మాణాలు పూర్తి చేసుకున్నాయి. మరికొన్ని ప్రారంభానికి చేరువలో ఉన్నాయి, కొన్ని దశల వారీగా నిర్మాణం జరుగుతున్నాయి. మరి ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో మరి ఈనాటి కూటమి ప్రభుత్వం రావటం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ పదిహేడు మెడికల్ కళాశాలలు ఉన్నాయో అవన్నీ కూడా పీపీపీ అనేటువంటి విధానంలో ప్రైవేటీకరణ చేస్తామని చెప్పడం అనేది ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేయటం కాక ఇంకోటి కాదన్నటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియచేసుకుంటూ, మరి పెద్ద ఎత్తున ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి మెడికల్ కళాశాలలు ఏ ఎన్నైతే జిల్లాలు ఉన్నాయో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఒక మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే పేదవాడికి ఒక పక్క వైద్య విద్య, ఒక పక్క చక్కటి వైద్యం అందుబాటులో ఉండాలి, నాణ్యమైన వైద్యం అందుబాటులో ఉండాలనే సదుద్దేశంతో వారు ప్రారంభించడం జరిగింది. మరి పేదవాళ్ళని నడ్డి విడిచే విధంగా పేదవాళ్ళకి అందరం ద్రాక్షలాగా మరి వైద్య విద్యని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తే మరి వైద్య విద్య ఎంత విలువైనదో, ఎంత ఖరీదుతో కూడు కూడుకున్నటువంటి విషయమో మీ అందరికీ తెలుసు.
వస్తున్నారు వస్తున్నారు ఆరు గంటలకు వస్తున్నారు. ఎకరం ఆరు ఇంకా కలిపి
మరి ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వారు ఆ రోజు ఫీజు రింబర్స్మెంట్ తెచ్చి అనేకమైనటువంటి కుటుంబాల్లో ఆనందాలు నింపి ఈరోజు ప్రతి
కలవరసలు వస్తాం.
నేను చెప్పాను
కుటుంబంలో డాక్టర్గాను ఇంజనీర్గా ఉన్నారని అనుకుంటే వారి తండ్రి గారైనటువంటి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఘనత. మరి వారు చూపించినటువంటి మార్గంలోనే మరొక అడుగు ముందుకు వేసి మరి ఏదైతే సాంకేతిక విద్య, మరి టెక్నికల్ విద్య అయినటువంటి ఇంజనీరింగ్ ఈ రాష్ట్రంలో అన్ని చోట్ల లభిస్తుంది, మరి వైద్య విద్య కూడా లభించాలన్నటువంటి దృక్పథంతో పదిహేడు కాలేజీలు ప్రభుత్వంతో యొక్క ఆధీనంలో ఏర్పాటు చేయడానికి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకుంటే పేదవాడికి అందని ద్రాక్షలాగే పేదవాడు ఎప్పటికీ పేదవాడిగా ఉండాలన్నటువంటి దృక్పథంతో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అవి ప్రైవేటీకరణ చేస్తామని చెప్పటం చాలా బాధ కలిగిస్తుంది.
పదిహేను సంవత్సరాల కింద సర్పంచ్ అండి, పదిహేను సంవత్సరాల కిందట ఆరు
మరి దాన్ని గ్రహించినటువంటి మా పార్టీ అధ్యక్షులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఒక పెద్ద కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ప్రజల దగ్గరికి వెళ్ళండి, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని మీరు వివరించండి, కోటి సంతకాలు అన్నటువంటి కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థి దగ్గర కానీ, ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర కానీ, సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రైవేటు విధానాన్ని మీరు వారికి వివరించి వారి యొక్క సంతకం ద్వారా మీరు నిరసన తెలియచేయాలని చెప్పి మాకు చెప్పటం, ఆ నిరసన అన్నటువంటిది భారీ ఎత్తున ప్రతి గ్రామంలో కూడా కోటి సంతకాలు సేకరణ చేస్తున్నటువంటి తరుణంలో మాకు సంబంధించి మా పార్టీ వ్యక్తులు ఆయా కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఇవి ప్రైవేటీకరణ చేస్తున్నారు, దీనికి మీరు మద్దతు పలకండి అని చెప్పి మేము కోరినటువంటి సందర్భంలో సంతోషంగా సంతకం పెడుతూ ఈ ప్రభుత్వానికి ఒక తప్పు జరిగింది, మేము ఒక అవకాశం ఇచ్చాము, మరి ఇటువంటి కార్యక్రమాలు వారు చేస్తారని మేము ఎప్పుడూ అనుకోలేదు. మరి భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం చేపట్టాలి, చేపట్టడానికి ఇది నాందిగా మేము ఒక్కరు ప్రతి ఒక్కరం కూడా సంతకం పెడుతున్నాం. ఇదే కాకుండా ఈ మేము ఏదైతే మీరు ఇచ్చినటువంటి పత్రం పైన మేము సంతకం చేసి ఇస్తున్నామో ఇది గౌరవ రాష్ట్ర గవర్నర్ వారికి చేరవేసి ఈ ప్రైవేటు విధానాల్ని మీరు స్వస్తి పలికే విధంగా చర్య తీసుకోవాలి అని చెప్పి మాకు కోరినటువంటి సందర్భంలో మాకు కూడా గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు సంతోషం కలుగుతుంది. ఒక చక్కటి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మాకు సరైనటువంటి ఇది గౌరవం ప్రజల నుండి లభిస్తుందన్నటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియచేసుకుంటూ ఏది ఏమ ఏది ఏమైనా పేదవాడికి వైద్య విద్య అందుబాటులో ఉండాలన్నటువంటి దృక్పథంతో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి కళాశాలని ఏ రకమైన పోరాటాలకైనా సిద్ధంగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవి ప్రైవేటీకరణ అవ్వకుండా ప్రభుత్వ ఆధీనంలోనే పనిచేయటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తి సహాయ సహకారాలు అందించి అవన్నీ కూడా ఏవైతే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో పనిచేయటానికి అనుకూలంగా మరి వారికి తల వంచైనా, ఈ కూటమి ప్రభుత్వం తల వంచైనా కూడా మేము మళ్ళీ అవి రక్షించుకుంటామని మీ ద్వారా తెలియచేసుకుంటూ, మరి ఇలాగా ఈ ఒక్క కార్యక్రమమే కాదు, అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. అవి అంచెల వారీగా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈపాటికే ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం రూపంలో తెలియజేసింది. భవిష్యత్తులో కూడా ప్రజలకు ఏమైనా అన్యాయం జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుంది. ప్రజలందరూ కూడా, ఆంధ్ర ప్రజలందరూ కూడా విజ్ఞులు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని, కోటి సంతకాలు అనేటువంటి కార్యక్రమాన్ని మీరు జయప్రదం చేయాలి. జయప్రదం ఎందుకు చేయవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకనంటే ఈ పదిహేడు మెడికల్ కళాశా కళాశాలలు మనకు పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆధీనంలో ఉంటే మరి అనేకమైనటువంటి కుటుంబాల్లో అసమానతలు తొలగుతాయి. మరి అదేవిధంగా పేదవాడు కూడా వైద్య విద్యని సులభంగా తన యొక్క కుమారులను కానీ కుమార్తెలు కానీ చదివించుకోవడానికి అవకాశం కలుగుతుందన్నటువంటి సదుద్దేశంతో ఈనాటి ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి కోటి సంతకాల కార్యక్రమాన్ని పిలుపునివ్వటం, ఆ కార్యక్రమాన్ని ప్రజలంతా జయప్రదం చేసినందుకు ప్రజలకు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.